Friends, తమలపాకు గురించి అందరికీ తెలుసు. దీని యొక్క ఉపయోగాలు అపరిమితమైనవి. ముఖ్యంగా మనం తాంబూలంలో తమలపాకును తీసుకోవటం అందరికీ తెలుసు. అలాగే ధార్మిక కార్యక్రమాలు, పూజలలో కూడా వీటిని ఉపయోగిస్తూ ఉంటాం. ఎందుకంటే తమలపాకును చాలా స్వచ్ఛమైనదిగా భావిస్తారు. అందుకే పూజల్లో వీటిని తప్పకుండా ఉపయోగిస్తారు. అయితే ఫ్రెండ్స్, తమలపాకు కేవలం స్వచ్ఛమైనది మాత్రమే కాదు, ఔషధ గుణాలు కూడా మెండుగా ఉన్న ఆకు. దీనిలో ఉన్న కొన్ని ఔషధ గుణాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఫ్రెండ్స్, మీ ఇంట్లో అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ పెద్దవాళ్ళు అంటే వృద్ధుల్లోనే కాకుండా యువతలో కూడా ఈ రోజుల్లో కీళ్ళ నొప్పుల సమస్య సర్వసాధారణంగా మారింది కదా. వీటితో పాటు మోకాళ్ళ నొప్పి, కండరాల నొప్పి, కీళ్ళ నొప్పి, నడిచేటప్పుడు పాదాల నొప్పి, ఎక్కువసేపు ఒకే చోట కూర్చొని పని చేయటం వలన వెన్ను నొప్పి, మెడ నొప్పి కూడా వస్తున్నాయి. ఇక దీనికి ముఖ్యమైన కారణం అంటే వృద్ధాప్యం. పెద్దవారికి అంటే ఎలాగూ తప్పవు, కానీ యువతలో కూడా ఈ సమస్యకు కారణం ఏమిటి? కాల్షియం లోపం, అలాగే విటమిన్ డి లోపం, పోషకాహార లోపం. దీనికి కారణం చెడు ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్లో వచ్చిన జీవనశైలి లోపం, వ్యాయామం లేకపోవటం, మరిన్ని ఎలర్జీల సంబంధిత మందులను అధికంగా తీసుకోవటం వంటి ఎన్నో కారణాలు ఉండవచ్చు. కానీ ప్రతి కీళ్ళ నొప్పిని కూడా తగ్గించుకోవాల్సిన అవసరమైతే తప్పకుండా ఉంది. ఎందుకంటే వీటిని కనుక మనం ప్రారంభంలోనే దృష్టి పెట్టి ఈ సమస్యను నివారించుకుంటే ఈ సమస్య ఎక్కువగా పెరగదు. కాబట్టి ఫ్రెండ్స్, కీళ్ళ నొప్పులకు కారణం ఏమైనప్పటికీ కూడా ఈరోజు కనుక తమలపాకుతో నేను చెప్పినట్లు తింటే కీళ్ళ నొప్పులకు సంబంధించిన పెద్ద పెద్ద సమస్యలు మాత్రం తప్పకుండా రావు. ఎందుకంటే మా ఇంట్లోని పెద్దవారు కూడా ఈ రెమెడీని ఉపయోగించి అద్భుతమైన రిజల్ట్స్ను పొందారు. కాబట్టి ఆ రెమెడీస్ ఏమిటో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు రెమెడీ అనేది క్లియర్గా అర్థమవుతుంది. రిజల్ట్స్ను కూడా మీరు పూర్తిగా పొందవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా చేయటం వలన మీకోసం మంచి మంచి రెమెడీస్ చేయాలనే మోటివేషన్ ఇచ్చిన వారవుతారు. ఫ్రెండ్స్, తమలపాకు యొక్క సైంటిఫిక్ నేమ్ అంటే శాస్త్రీయ నామం పీపర్ బేటెల్. ఇక హిందీలో దీన్ని పాన్ అంటారు, మరాఠీలో దీన్ని నాగ్వేల్ అని అంటారు, ఇక ఇంగ్లీష్లో బేటల్ లీఫ్ అని అంటారు. సంస్కృతంలో దీనిని నాగవల్లి, నాగవల్లరి లేదా సప్తసీరి అని పిలుస్తారు. మరి మీ ప్రాంతంలో తమలపాకుని ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయటం వలన ఇతరులు కూడా తమలపాకు యొక్క వివిధ రకాల పేర్లను తెలుసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, కీళ్ళ నొప్పులకు తమలపాకుతో అద్భుతమైన రెమెడీ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్ రెమెడీ. ఈ రెమెడీ కోసం మనకు రెండు నుంచి మూడు తమలపాకులు కావాలి. అయితే ఈ తమలపాకులను నీటితో శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత వీటి కాడలను తీసేయండి. ఇప్పుడు తమలపాకులను చిన్న చిన్న ముక్కల్లాగా ఈ విధంగా తుంచుకోవాలి. ఫ్రెండ్స్, తమలపాకుల్లో కాల్షియం చాలా పుష్కలంగా ఉంటుంది. దీనితో పాటు ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. కాబట్టి ఇది ఎముకల యొక్క వాపు, ముఖ్యంగా కండరాల నొప్పులు, ఇటువంటి నొప్పుల నుండి ఉపశమనం పొందటానికి చాలా సహాయం చేస్తుంది. ఇక తమలపాకులు తినటం వలన మన గుండె కూడా చాలా బలంగా తయారవుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, తమలపాకులో యాంటీ డయాబెటిక్ లక్షణాలు కూడా ఉన్నాయి. అంటే డయాబెటీస్ ఉన్న వారిలో ఇది డయాబెటీస్ను నియంత్రిస్తుంది. ఇప్పుడు చూసారు కదా, మనం తమలపాకులను చిన్న చిన్న ముక్కల్లాగా కోసాం కదా. ఇప్పుడు తరువాత ఏం చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ రెమెడీ కోసం మనకు కావలసిన second ingredient mustard seed oil, అంటే ఆవ నూనె. అయితే ఈ రెమెడీ కోసం మీరు ఆవ నూనెను తీసుకోండి. అయితే మీ దగ్గర కనుక ఆవ నూనె లేకపోతే మీరు నువ్వుల నూనెనైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ప్యాన్లో మనం ఒక రెండు మూడు తమలపాకుల కోసమే ఈ నూనె తయారు చేస్తున్నాం కాబట్టి ఒక ఐదారు టేబుల్ స్పూన్ల ఆవ నూనెను యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ రెండు నుంచి మూడు తమలపాకులను తుంచుకున్నాం కదా, వీటన్నిటిని కూడా ఈ నూనెలో కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు మనకు కావాల్సినది నల్ల విత్తనాలు, అంటే వీటిని కలోంజీ సీడ్స్ అని అంటారు. వీటిని కూడా ఒక స్పూన్ మోతాదులో ఇందులో బాగా కలపాలి. అయితే ఈ రెమెడీని ప్రిపేర్ చేసేటప్పుడు గ్యాస్ మంట తక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే తమలపాకు మరియు బ్లాక్ సీడ్స్లో ఉండే పోషకాలు ఈ నూనెను చాలా నెమ్మదిగా మాత్రమే వేడి చేయాలి. అంతేకాని హైలో పెట్టి అస్సలు వేడి చేయకూడదు. కనీసం ఈ నూనె కుక్ అవ్వటానికి మనకు పది నుండి పదిహేను నిమిషాలు పడుతుంది. అప్పుడే మన మ్యాజికల్ ఆయిల్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, నూనె బాగా వేడైంది. తమలపాకు కూడా బాగా మాడిపోయినట్లు మీకు కనిపిస్తుంది కదా. అంటే ఈ ఆకు చూడటానికి చాలా క్రిస్పీగా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లబరచడానికి కాసేపు వదిలేసేయాలి. ఇప్పుడు ఆయిల్ అనేది చల్లబడింది. దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని మీకు నచ్చినప్పుడు ఈ ఆయిల్ను వాడుకోవచ్చు. అయితే ఇలా తయారు చేసుకున్న ఈ ఆయిల్ను ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముఖ్యంగా రాత్రిపూట ఈ ఆయిల్ను ఉపయోగించడం చాలా మంచిది. మీరు పడుకునే ముందు ఒక గిన్నెలో కొద్దిగా ఈ ఆయిల్ను తీసుకొని గోరువెచ్చగా చేయాలి. ఆ తర్వాత చేతులకు, కాళ్లకు మీకు ఎక్కడ నొప్పిగా ఉంటే అక్కడ మసాజ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఈ నూనెను తీసుకొని ఈ విధంగా చక్కగా అప్లై చేసుకోండి. ఇలా చేయడం ద్వారా ఈ నూనెను ఎముకలు బాగా గ్రహిస్తాయి. ఆ తర్వాత రాత్రంతా ఈ విధంగానే ఉంచుకోండి. ఉదయాన్నే గోరువెచ్చని నీటితో శుభ్రంగా వాష్ చేసుకోండి. ఈ విధంగా మీరు ఈ ఆయిల్ను ప్రతిరోజు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు ఎప్పుడైనా కీళ్ళ నొప్పిగా అనిపించినా, కండరాలు పట్టుకుపోయినా, ఏదైనా దెబ్బ తగిలి, ఏదైనా ఎముకల బలహీనత వల్ల నొప్పిగా అనిపిస్తున్నా కూడా ఈ ఆయిల్ను ఉపయోగించి మర్దనా చేసుకుంటే మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. కేవలం కొన్ని రోజులు వాడితే చాలు, మీ కీళ్ళ నొప్పులనేవి తగ్గుతాయి. అయితే మీ నొప్పుల యొక్క తీవ్రత బట్టి ఇది కొద్దిగా ముందు లేదా ఆలస్యంగా పనిచేస్తుంది. కానీ మీరు రెగ్యులర్గా వాడుతూ ఉంటే మంచి రిజల్ట్స్ మాత్రం తప్పకుండా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తమలపాకును ఉపయోగించి రెండవ రెమెడీ గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామంది దంతాల నొప్పితో కూడా బాధపడుతున్నారు. అయితే ఈ దంత నొప్పికి కారణం కాల్షియం లోపం.
ముఖ్యంగా ఎముకలు పగిలిన శబ్దం, శరీరంలో నీరసంగా అనిపించటం, ఇటువంటి లక్షణాలు కనుక మీకు అనిపిస్తూ ఉంటే మీరు చేయవలసిందల్లా ఒక తమలపాకును తీసుకొని శుభ్రంగా కడిగి దీని యొక్క తొడిమను తొలగించి ఆ తరువాత ఆ తర్వాత కొద్దిగా సున్నాన్ని ఈ తమలపాకు మీద పెట్టాలి. అయితే నేను ఇక్కడ ఒక చిటికెడు పొడి సున్నాన్ని వాడుతున్నాను. మీ దగ్గర కనుక తడి సున్నం ఉంటే మీరు ఒక గోధుమ గింజ సైజులో తడి సున్నాన్నైనా సరే ఈ ఆకులో పెట్టి ఆ తర్వాత ఈ తమలపాకును పాన్లాగా మడుచుకొని ఈ తమలపాకును నమిలి మింగేసేయాలి. అయితే ఫ్రెండ్స్, ఇలా తమలపాకును తినటం మీకు కొద్దిగా కష్టంగా ఉండొచ్చు కాబట్టి ఆహారం తిన్న వెంటనే ఈ తమలపాకును తింటే మీకు మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి, కష్టంగా కూడా అనిపించదు. అలాగే మీరు తిన్న ఆహారాన్ని కూడా జీర్ణం చేయటానికి సహాయం చేస్తుంది. ఎందుకంటే తమలపాకు తినటం వల్ల మన జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గ్యాస్, మలబద్ధకం, ఎసిడిటీ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఇప్పుడు మనం తమలపాకును ఉపయోగించి మూడవ రెమెడీ గురించి తెలుసుకుందాం. ఎవరైతే నోటి దుర్వాసన సమస్యతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు ఇంట్లో తయారు చేసిన న్యాచురల్ మౌత్ ఫ్రెషనర్ లేదా మౌత్ వాష్ను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసం రెండు తమలపాకులు తీసుకోవాలి. వీటిని బాగా కడిగి చిన్న చిన్న ముక్కల్లాగా తుంచుకోండి. ఆ తర్వాత ఒక గ్లాస్ నీటిలో ఈ ఆకుల్ని వేసి బాగా మరిగించి చల్లారిన తర్వాత వడకట్టుకోవాలి. ఇక ఇప్పుడు మన home made mouth wash ready అయిపోయినట్లే. ఇలా తయారు చేసుకున్న ఈ నీటిని ఉదయం సాయంత్రం ఉపయోగించి మీ నోటిని పుక్కిలించుకోవటం వలన మీ నోటి దుర్వాసన కూడా ఆగిపోతుంది. అలాగే మీ నోటి నుంచి మంచి వాసన వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, తమలపాకుల వల్ల కలిగే కొన్ని ఉపయోగాల గురించి తెలుసుకున్నాం కదా. అయితే ఫ్రెండ్స్, కీళ్ళ నొప్పుల నుంచి బయటపడాలి అంటే ఈ రెమెడీస్ని ఉపయోగించడంతో పాటు ఆహారంలో మంచి పోషకాలు ఉన్న ఆహార పదార్థాలను తీసుకోవాలి. ముఖ్యంగా మన శరీరానికి కీడు చేసే స్వీట్లను, బాగా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్, పచ్చళ్ళు వంటి వాటిని తగ్గించుకోవాలి. అలాగే విటమిన్ డిని పుష్కలంగా పొందటానికి ఉదయం మరియు సాయంత్రం కూడా సూర్యరశ్మిలో కాసేపు నిలబడాలి. ముఖ్యంగా కాల్షియం సమృద్ధిగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. దీనికోసం రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ పాలను తాగండి, లేదా ఒక నువ్వుల లడ్డూనైనా సరే తినండి. అలాగే నువ్వులను ఉపయోగించి మన ఛానల్లో ఎన్నో రెమెడీస్ కూడా ఉన్నాయి, వాటినైనా సరే ఫాలో అవ్వండి. ముఖ్యంగా నేను మీతో మరొక విషయం గురించి కూడా చెప్పాలి అనుకుంటున్నాను. మన కీలు మరియు మోకాళ్ళ నొప్పులకు ప్రధానమైన మరొక కారణం కూడా ఉంది. అదే మనం నీరు తాగే విధానం. ఎందుకంటే మనం నీటిని తప్పుడు పద్ధతిలో తాగితే మన కీళ్లకు హాని కూడా కలుగుతుంది. ఎందుకంటే చాలా మంది నీటిని నిలబడి తాగుతూ ఉంటారు. మీరు కూడా ఈ విధంగా చేస్తున్నట్లయితే వెంటనే ఆపేసేయండి. మనం నీటిని ఎప్పుడైనా కూర్చొనే తాగాలి. అలాగే ఒక్కొక్క నీటి బొట్టును గుటక వేస్తూ సిప్ చేస్తూ తాగాలి. ముఖ్యంగా బాగా చల్లగా ఉండే ఫ్రిడ్జ్ వాటర్ను తాగకూడదు. ఈ వేసవిలో చక్కగా కుండలో పెట్టుకున్న నీటిని తాగండి. ఆరోగ్యానికి ఆరోగ్యం చల్లగా కూడా ఉంటాయి. అలాగే నీటిని తాగే అలవాటును కనుక మీరు మార్చుకుంటే మీ జీవితంలో పాటు మీ శరీరంలో కూడా ఎన్నో మార్పులు వస్తాయంటే ఖచ్చితంగా నమ్మాల్సిందే. మీ ఆరోగ్యం మునుపటి కంటే ఖచ్చితంగా మెరుగ్గా మారుతుంది. అలాగే మీ కీళ్ళ నొప్పుల సమస్య కూడా తగ్గిపోతుంది. అయితే నీరు తాగటానికి సరైన విధానం తెలుసుకోవటానికి మీకు డీటెయిల్డ్ వీడియో కావాలి అంటే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి.
మనం మరొక వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మరి తమలపాకులతో ఈ రెమెడీస్ కనుక మీకు కూడా నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మరొక కొత్త రెమెడీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్.